హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈ రోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ వాళ్ళ అమ్మని, రామ్మ మనం వేరే ఇంటికి వెళ్ళిపోదాం, ఈ అమ్మాయి పెద్ద నీవు పెద్ద వయసు అని కూడా మర్యాద లేకుండా నిన్ను పని మనిషిగా చేసింది, అందుకనే వెళ్ళిపోదాం రామ్మ అంటే, వద్దు నాన్న, నేను చెప్పింది విను, నేను ఏం చెప్పినా నేను ఏం చేసినా నీ మంచికే కదా నాన్న, అందుకనే మనం ఇక్కడే ఉందాం అంటే, ఏముంటావమ్మా నిన్ను ఇంత అవమానపరుస్తుంటే ఉందాము ఉందామని అంటావేంటి అంటే, లేదు నాన్న, ఏమనుకున్నా రామలక్ష్మి నీ భార్యరా, మేమంటే కోపం కానీ రామలక్ష్మికి నువ్వంటే ప్రాణం సీత. ఎందుకు అంటే రామలక్ష్మికి నీతోటి వేరేగా కాపురం పెట్టాలి అని ఆశపడుతుందిరా, మా మమ్మల్ని దూరం పెట్టి కుటుంబం నుంచి దూరం పెట్టి నీతో వేరే కాపురం పెట్టాలని రామలక్ష్మి చూస్తుంది. ఇది అన్ని చోట్ల జరిగిన విషయమే సీత, అందుకనే నేను ఎందుకు చెప్తున్నానో విను, మనం ఇక్కడే ఉందాం నాన్న, రామలక్ష్మి మారుతుంది కానీ కొంత టైం ఇవ్వాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు సీతాకాంత్ అంటాడు, చూసావా చూసావా ఎలా మాట్లాడుతుందో, నువ్వు ఇంత పని మనుషుల కింద చేసేసిన మా అమ్మని నా కుటుంబాన్ని, కానీ మా అమ్మ మన కాపురం గురించి ఆలోచిస్తుంది, అది మా అమ్మ అంటే. ఛీ, నీకెంత చెప్పినా అర్థం కాదు, ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను నేను, ఏ ఇంక ఏం చేసినా ఊరుకుంటుంది మా అమ్మ అని అనుకుంటున్నావేమో, కానీ నేనైతే ఊరుకోను, జాగ్రత్త అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. రామలక్ష్మి ఒక చోట వాళ్ళ ఆయన అన్న మాటలు వాళ్ళ అత్తగారు అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళ అత్తగారు వే రామలక్ష్మి వేరే కాపురం పెట్టాలని చూస్తుందని అనటం, రామ్మ మనం ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోదాము అని సీతాకాంత్ అనడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు అక్కడికేమో రామలక్ష్మి అత్తగారు వస్తుంది. ఏంటి కోడలా తెగ ఆలోచించేస్తున్నావు, ఇందాక నా కొడుకు అన్న మాటలు నేనన్న మాటలు గుర్తు చేసుకుంటున్నావా అని అడుగుతుంది. అవును నువ్వు ఈ ఇంటి అవును ఈ ఇంటి నుండి నువ్వు ఎందుకు వెళ్ళలేదో నాకు తెలియదు అనుకుంటున్నావా అత్త అని రామలక్ష్మి అంటది. ఈ ఆస్తి గురించి ఈ ఆస్తి గురించి మమకారంతో నువ్వు ఇంటి నుంచి వెళ్ళలేదని నాకు అర్థమైంది, కానీ ఒక మాట చెప్తున్నాను చూడు, ఒక్క మాట చెప్తున్నాను చూడు, మా ఆయనకి నీ నిజస్వరూపం తెలిసిన రోజుని నీ పరిస్థితి ఏంటత్తా అని అంటది రామలక్ష్మి. కాదు, అంతవరకు రానివ్వను నేను, ఈలోపే నిన్ను నీ మీద మళ్ళీ ఇంకొక రకమైన కట్టుకథ చెప్తే నిన్ను తన్ని తరిమేసి ఆ ఆస్తి మళ్ళీ తిరగరాయించుకుని పూల్లో పెట్టి నా చేతికి ఇస్తాడు నా కొడుకు అని మళ్ళీ రామలక్ష్మి అత్తగారు అంటది. చూస్తూ ఉండు చూస్తూ ఉండండి, ఇంకా ఆస్తి చేతికి వస్తుందని కలలు కంటున్నారా, కానీ మీరు మీ అబ్బాయిని ప్రేమిస్తున్న ప్రేమించటం నటన, అతని వెనకాలన్న ఆస్తి మీదే ప్రే ఆస్తిని ప్రేమిస్తున్నారు అనే విషయం మీ అబ్బాయి సీత గారికి తెలిస్తే అప్పుడు ఉంటుంది మీ పని, ఊహించుకోండి. ఏ తర్వాత ఈ ఆస్తి కోసం సీతాకాంత్ గారిని అలాగే నన్ను చంపాలని చూస్తున్నారనే విషయం తెలిసిన రోజు ఉంటుంది మీకు అని చెప్పేసి చిటికీలేస్తా, అది త్వరలోనే నేను మీ నిజస్వరూపం తెలియచేస్తాను సీతాకాంత్ గారికి అని చిటికీలేస్తా చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు అవన్నీ ఊహించుకుంటుంది అనమాట. నిజమే, ఇది ఎంత పనైనా చేస్తుంది, ఇప్పుడేమో చేతిలో ఆస్తుంది, సరే ఇంకా దీన్ని ఇలాగ వదలకూడదు, ఇలాగ రోజు లేట్ అయ్యి కొద్ది దీని ఆగడాలు మనం తట్టుకోలేము అని చెప్పేసి ఫోన్ చేసి ఒకరికి ఫోన్ చేస్తుంది అనమాట. ఫోన్ చేస్తుంది అనమాట. ఏం మాట్లాడుతుందో మనకు వినబడదు అనమాట. ఇప్పుడు మీ అవసరం వచ్చింది, నీ అవసరం వచ్చింది, నేను ఒక ప్లాన్ ఇస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్తాడు. సరే చూడు రామలక్ష్మి, ఇప్పుడు కొట్టిన దెబ్బ నువ్వు తట్టుకోలేవు, నువ్వు నాతోనే పెట్టుకుంటావా అని చెప్పి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు గార్డెన్లో కూర్చొని యోగా చేసుకుంటూ ఉంటాడు, అంటే ధ్యానం మెడిటేషన్ చేసుకుంటూ ఉంటాడు సీతాకాంత్. మెడిటేషన్ చేసుకుంటూ ఉంటే ఈ లోపు రామలక్ష్మి దేవుడి పూజ దేవుడి పూజకని పువ్వులు పట్టుకెళ్తూ ఉంటుంది. ఈ లోపు వాళ్ళ ఆయన్ని చూసి గులాబీ పువ్వులు మీద విసురుతుంది. అప్పుడు అనుకుంటుంటాడు, ఏంటి ఇక్కడ ఎవరో లేరు, నా మీద గులాబీ పువ్వులు ఎవరు ఎవరు ఇలా ఎలా వస్తున్నాయి నా దగ్గరికి అని సీతాకాంత్ అనుకుంటాడు. ఒక కన్నుతో చూస్తాడనమాట. అప్పుడు రామలక్ష్మి పువ్వులు వేయటం అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఏంటి ఈయన ఎక్కడికి మాయమైపోయారు అనుకుంటుంది రామలక్ష్మి. ఈ లోపు లోపలికి వచ్చేస్తుంది. అప్పుడు సీతాకాంత్ అంటాడు, ఏంటి నా మీద అలా పువ్వులు వేస్తున్నావేంటి అని అడుగుతుంది అడుగుతాడు సీతాకాంత్ రామలక్ష్మి. నేనా నేనెక్కడ వేసాను, ఇప్పుడే పువ్వులు దేవుడికి పూజ దగ్గర పెడదామని కోసుకుని వెళ్తున్నాను అంటే, నేను చూశాను, నువ్వే నువ్వేమి అబద్ధాలు ఆడకు, నేను చూశాను నువ్వు పువ్వులు వేయటం అని అంటది. ఈ లోపేమో ఇటు తిరిగినప్పుడు కాళ్ళు జారిపోయి సీతాకాంత్ మీద పడిపోద్ది. మళ్ళీ ఇద్దరు కలిపేమో కింద పడిపోతారు. వాళ్ళ మీద ఏమో పువ్వులు గులాబీ పువ్వులు రేకలన్నీ వాళ్ళ మీద పడిపోతుంటుంది. అక్కడ కొంచెం ఇద్దరు కాసేపు చూసుకుంటారు. మళ్ళీ మెలకు వచ్చి పైకి లేచి అక్కడ నుండి సీతాకాంత్ వెళ్ళిపోతాడు. అప్పుడు రామలక్ష్మి ఇలా అనుకుంటుంది, ఏమండి నా మీద ఈ ఆస్తి గురి ఈ ఆస్తి నా పేరును రాయించుకున్నానని మీ మీరు కోప్పడుతున్నారు, మీ అమ్మని పని మనుషులుగా చేశానని కోప్పడుతున్నారు, కానీ నేను వాళ్ళకి బుద్ధి రావాలనే పని మనిషి పని మనుషులను మానిపించేసి వాళ్ళని పని మనుషులుగా చేశాను, అంతేకాని నాకు వేరే ఉద్దేశం లేదు. కానీ నా మీద ప్రేమ ఉంది, ఆ ప్రేమను ఎలా దక్కించుకోవాలో దక్కించుకుంటానండి, నిజ మీ అమ్మ నిజస్వరూపం మీకు తెలియజేసి మీ ప్రేమను దక్కించుకుంటాననేమో రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు అక్కడ హాల్లో సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సిరి మాట్లాడుకుంటూ ఉంటారు. తాతయ్య ఎందుకు ఇలా చేస్తుంది రామలక్ష్మి వదిన, ఎందుకు ఇలా చేస్తుందో అర్థం అవ్వట్లేదు, మన ఇద్దరం సీతాకాంత్ సీతన్నని రామలక్ష్మిని కలపాలని ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఇలా ఎందుకు రాసింది, ఇలాగే ఎందుకు ఆస్తి రాయించుకుని సీతాని బాధపడుతుందో నువ్వైనా తెలుసుకో తాతయ్య అని రామలక్ష్మి రామలక్ష్మి గురించి తెలుసుకో అని చెప్పి సిరి వాళ్ళ తాతయ్యతో అంటది. నాకు అదే అర్థం కావట్లేదమ్మా, నన్ను ఈ ఇంట్లో సీతాకాంత్ తర్వాత అంత గౌరవంగా చూసేది రామలక్ష్మి అమ్మ. కానీ రామలక్ష్మి ఎందుకు చేస్తుందో నాకు కూడా తెలియట్లేదు, కనుక్కుంటాను అని అనుకుంటాడు. ఈలోపు టీ టీ పట్టుకుని వస్తుంది రామలక్ష్మి. ఇదిగోనండి మీకు టీ కలుపుకొచ్చానని చెప్పి వాళ్ళ తాతయ్య గుడ్ మార్నింగ్ తాతయ్య గారు అనుకుంటూ వచ్చి టీ ఏమో రామలక్ష్మి వాళ్ళ తాతయ్య గారికి ఇస్తుంది. తర్వాత ఏమో నీకేమో కుంకుమ పువ్వు కలిపి తీసుకొచ్చాను, పాలు తాగు, ఈ పనిలో పడి నేను పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావా ఆడబడుచా, అదేమీ లేదు ఫస్ట్ నువ్వే అని చెప్పి పాలు ఇస్తుంది. అప్పుడు ఎందుకు అలా చేస్తున్నావు వదిన, అన్నయ్యని ఎందుకు అలా బాధపెడుతున్నావు, నువ్వు మా రామలక్ష్మి వదినవేనా అని అనిపిస్తుంది అని అంటే, లేదు సిరి, నేను మా ఆయన్ని దక్కించుకోవటం కోసమే నేను అలా చేస్తున్నానంటే, ఎందుకు అలా చేస్తున్నావు, అమ్మని ఎంత ఇష్టపడతాడో తర్వాత అమ్మ తర్వాత నిన్నే కదా అన్నయ్య ఇష్టపడుతున్నాడు, ఎందుకు అలా బాధపడుతున్నావు అని మళ్ళీ సిరి అంటది. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాత ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు ఎందుకు అంటే, లేదు తాతయ్య గారు నేను సీతాకాంత్ గారిని దక్కించుకోవడానికి అంటే, కాదు నువ్వు సీతను దక్కించుకోవటం కాదు, నువ్వు సీతను దక్కించుకోవటం కోసం కాదు, కానీ దీని వెనకాల ఏదో బలమైన కారణం, అది నాకు చెప్పమ్మా అని అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. నేను సీతాకాంత్ గారు నమ్మలేదు, ఇప్పుడు నేను ఆ నిజం చెప్పినా మీరు కూడా నమ్మరు, అందుకే తాతయ్య అవన్నీ నేను క నిరూపించి మీ కళ్ళకు చూపిస్తాను అంటే, ఈలోపు జరగరాంది ఏదైనా జరిగితేనమ్మా అని మళ్ళీ సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు. ఈలోపు మీరు దగ్గర అవ్వాలి, నువ్వు దక్కించుకోవాలనే ప్రయత్నంలో అనుకోకుండా సీతాకాంత్ ఏమైనా దూరం అవుతాను, అందుకునేనమ్మా అదొక్కసారి ఆలోచించు అని సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటూ ఉంటాడు. అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.